ఎందుకంటే నేను జనాభాను కూడా పెంచాలనుకుంటున్నాను, మీ భారం కూడా తగ్గించాలనుకున్నాను. అందుకే భవిష్యత్తులో కూడా హామీ ఇస్తున్నా, మీరు ఎక్కువ మంది పిల్లలు కానీ ఇచ్చేస్తే మీ కష్టంలో భాగం పంచుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రభుత్వ విధానాలే మారుస్తాను. అదే మార్గం ఆ రైతుకి ఒకటే హామీ ఇస్తున్నా, ఏదైతే చెప్పిన ప్రకారం ఏదైతే అన్నదాత సుఖీభవ కింద కేంద్రం ఇచ్చే దాంతో సమానంగా ఎప్పటికప్పుడు మీ అకౌంట్లో డబ్బులేసే బాధ్యత నాదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. జూలైలోనే మీ అకౌంట్లో డబ్బులు వేస్తాం. ఇంకో పక్క మా ఆడబిడ్డలకు శుభవార్త, జిల్లాలో ఎక్కడ తిరగాలన్నా ఆగస్టు 15 తర్వాత ఫ్రీ బస్, ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా చేసి ఎక్కడికక్కడ సంపద పెంచుతూ ముందుకు పోవాలనుకుంటున్నాం. అందుకే కొత్తగా మీరు చూస్తే ఇంకా అనేక విధాలు తీసుకొచ్చాం. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కోరేది, సంక్షేమం పూర్తిగా ఇవ్వాలంటే, మీరు కూడా బాగా ఆనందంగా ఉండాలంటే అన్ని విధాలా మనం ఆలోచించాల్సింది ఈ నీటి సంపద అనేది మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. నేను కొత్త విధానం తీసుకొచ్చాను. సాగునీటి సంఘాలు నేనే తీసుకొచ్చాను, డ్వాక్రా సంఘాలు నేనే పెట్టాను, విద్యా కమిటీలు నేనే తీసుకొచ్చాను. దానికి కారణం ఎవరైతే స్టేక్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళకే పెత్తనం ఇవ్వాలని మీ అందరికీ తీసుకొచ్చాం. 6047 సాగునీటి సంఘాలున్నాయి, 267 డిస్ట్రిబ్యూషన్ కమిటీలు ఉన్నాయి, 58 ప్రాజెక్టు కమిటీలు ఉన్నాయి. వీరందరితో ఒక వారం 10 రోజుల్లో అమరావతిలో ఒక పెద్ద మీటింగ్ పెట్టి మీరేం చేయాలో మీకు వివరిస్తూ పూర్తి అధికారాలు నిధులు ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానిదని మరొక్కసారి హామీ ఇస్తున్నారు. దానిపైన మీరందరూ కూడా చెరువు చూసుకోవడమే కాదు, ఈరోజు రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, చెరువులు, రిజర్వాయర్లు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు, జలాశయాలు, దీంట్లో వచ్చే నీళ్లన్నీ మనం వాడుకుంటాం. రెండోది, భూమినే ఒక జలాశయంగా మార్చుకోవడం, భూగర్భ జలాలను పెంచుకోవడం. ఎప్పుడైతే భూగర్భ జలాలు పెరుగుతాయో, దగ్గర దగ్గర నేను కొత్త సిద్ధాంతాన్ని ఎప్పటి నుంచో చెప్పాను, మళ్ళీ మాట్లాడుతున్నాను.
ఎప్పుడైతే వర్షాకాలం అయిన తర్వాత 3 మీటర్ల కంటే పైన నీటి మట్టం ఉండకూడదు, 3 మీటర్లే ఉండాల. మళ్ళీ మనం నీళ్లు వాడుకున్న తర్వాత వర్షాకాలం కంటే ముందు 8 మీటర్ల కంటే తక్కువ ఉండాలి. అంటే 5 మీటర్లే మీరు వాడుకోవాలి. ఈరోజు 40 మీటర్లు ఎక్కడికక్కడికి వెళ్ళిపోయి 1000 అడుగులకు నీళ్లు వెళ్ళిపోయినాయి. దానివల్ల అనేక సమస్యలు వచ్చాయి. అందుకే నీటి సంరక్షణ కోసం నేను అనేక కార్యక్రమాలు, చెక్ డ్యాములు కట్టడం, కంట్రోల్ ట్రెంచెస్ కొట్టడం, ఫామ్ పాండ్స్ కట్టడం, ఇలాంటి అనేక కార్యక్రమాలు చేశాం. మళ్ళీ ఈ బాధ్యత ఈ సాగునీటి సంఘాలను కూడా ఇన్వాల్వ్ చేసి మీ ప్రాంతంలో భూగర్భ జలాలను పెంచే బాధ్యత కూడా మీకే అప్పచెప్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మన రాష్ట్రంలో 20 మీటర్ల కంటే లోతుగా 11.2% ఉంది. 8-20 మీటర్లు 30.3% ఉంది. రెండు కలిసి 41% 8 మీటర్ల కంటే ఎక్కువగా, 20 కంటే ఎక్కువగా ఉండే పరిస్థితి వచ్చింది. అక్కడ కానీ భూగర్భ పరిరక్షణ చేయగలిగితే, జలాలు పెంచగలిగితే మనకు ఇంకా రాబోయే రోజుల్లో కరువు అనే మాట లేదు. రైతులు ముందుకొస్తే కుసుము కింద మీకు సోలార్ పంప్ సెట్ పెట్టుకోవడానికి 100కి 100% మేమే డబ్బులు ఇస్తాం, పెట్టిస్తాం. మీరు కింద నుండే భూగర్భ జలాలు వాడు.